అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గాంజా. అంటే గంజాయి వనాలు పెరిగిపోయిన చోట తిరిగి శుద్ధి చేయని డ్రోన్స్ను వాడి గంజాయిని అరికట్టడం. ఈ మధ్యన కూడా మనం ఏ స్థాయికి వచ్చిందని పక్కన ఉన్న వైజాగ్లో హాస్పిటల్ పక్కన చిన్న చిన్న పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తాను, అంత ఇదిగా పెరిగిపోయిన దాన్ని ఉక్కు పాదంతో దాన్ని ముందుకి దాన్ని అణిచేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్ష. ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఈ రోజున ఇక్కడున్న చాలా మంది గౌరవ సభ్యులు కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్ష. కొంతమంది అధికారులు తెలియచ్చు, లేదంటే మనుషులు ఉండొచ్చు, మా ఇవన్నీ ఉండొచ్చు, కానీ నిజంగా సఫర్ అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్ష. ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం, అన్నీ తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఇంకెవరిని తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు. క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది, క్రిమినాలిటీ పెరిగిపోయింది. ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్టులు అనే పేరు చెప్పుకొని గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు, హోంమంత్రి అనిత గారు తీసుకున్న చర్యలు చాలా మీకు బలమైన అభినందనలు తెలియజేస్తాను. ఇదే కొనసాగాలని కోరుకున్నాను అధ్యక్ష. This should be a continuity of the our entire governance. మన అడ్మినిస్ట్రేటివ్లో ఒక భాగం అవ్వాలి అధ్యక్ష. అలా మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను, గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్, మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష. మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం, మా మంత్రివర్గంలో ఏ శాఖ అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళనైతే కన్నారో ఆ కళను నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేమందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. మీరు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఇదే మీ ప్రతిభా పాఠవాలను చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ, గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాం.
ఎజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ సభా సమక్షంలో ఉంచినట్టుగా భావించాలండి. ఇప్పుడు ఆర్థిక మంత్రి గారు.
ఏంటి కృష్ణమోహన్ గారు, మీరేం మాట్లాడాలన్నా?
అధ్యక్ష,
బీజేపీ తరపున.
బ్రీఫ్ అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే డిప్యూటీ సీఎం గారు మన రాష్ట్రాన్ని ఏ విధంగా 150 రోజులు 160 రోజుల్లో ఎంత ప్రగతి పదంగా తీసుకుని వెళ్ళింది సవివరంగా వివరించారు అధ్యక్ష. నిజంగా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న ఏనాడో చేసుకున్న పుణ్యఫలంగా మనకి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు సపోర్ట్ తోటి ఈ విధమైన అభివృద్ధి పదంలోకి వెళ్ళటానికి కారణమైంది అధ్యక్ష. తప్పనిసరిగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో మనకి ఈ పదవీ కాలంలోనే, అంటే ఈ టర్మ్లోనే ఎట్టి పరిస్థితుల్లోని $1 ట్రిలియన్ ఎకానమీగా మనకి ఆంధ్ర రాష్ట్రము ప్రగతి పదంలోకి వెళ్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అట్లాగే మేము కూడా మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు కూడా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. మనకి ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డిస్ట్రక్షన్ చేసి మానసికంగా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టి, ఆర్థికంగా ఇబ్బంది పెట్టి, పెద్దలను చూడకుండా కూడా వాళ్ళు తరపున ఉన్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో రౌడీజం చేసి రకరకాల ఇబ్బందులు పెట్టిన మాత్రం వదలకూడదు అధ్యక్ష. తమరి ద్వారా నేను కోరేది, అంతకుముందు ఎవరైతే ఈ పాత 5 సంవత్సరాల కాలంలో దుర్మార్గంగా ప్రవర్తించారు, అంటే ఆఖరికి ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి అని చూడకుండా వారి ఇళ్లపైన దాడి చేసిన వ్యక్తుల్ని కూడా మనం ఇంకా పూర్తిగా తగిన న్యాయం చేయలేదు వాళ్ళకని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, నేను లాస్ట్ టైం కూడా ప్రస్తావించాను అధ్యక్ష, విశాఖపట్నం వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పెట్టారో, అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎంత ఇబ్బంది పెట్టారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో. అనిత గారిని అడిగితే అమ్మో నన్ను అది అసలు తలుచుకోని దానికి కూడా నాకు వణుకు వస్తుందని చెప్పి చెప్పిన మన ముఖ్యమంత్రి, మన హోంమంత్రి వర్యులు. ఎందుకంటే అంత భయానకమైన పరిస్థితి. నేను ఆ రోజు విశాఖపట్నంలో ఉన్నాను, కానీ నేను ఎక్కడో దూరంగా ఉన్న వలన నేను వ్యక్తిగతంగా రాలేనటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, తప్పనిసరిగా ఏదైతే ఒక పక్కన ప్రగతి పదంలో మనం ముందుకు వెళ్తున్నామో అదేవిధంగా అరాచకాన్ని మనము అణచవలసిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన, డిప్యూటీ సీఎం గారి పైన ఉంది అని చెప్పి తెలియజేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక నిమిషం అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నో పాపాలు చేసిన వ్యక్తి, ఎన్నో దారుణమైన అకృత్యాలకు పాల్పడిన వ్యక్తి పాప భీతితోటి పరదాలు వెనకాల దాక్కుని ఉంటారు అధ్యక్ష. ఇప్పుడు నేను మొన్న విజయవాడ వచ్చినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఎలా ఉంటుందో చూడటానికి రోడ్డు మీద వెళ్ళటం చూశాను అధ్యక్ష. అది అది ఎట్లా ఉందంటే అధ్యక్ష, నేను ఏదో చైనాలో ఒకసారి గ్రేట్ వాల్ ఆఫ్ చైనా చూశాను అధ్యక్ష. ఆ విధంగా బిల్టప్ చేసుకుని టోటల్గా మొత్తం బ్యారికేడింగ్ తోటి, అది డిఫెన్స్ మినిస్ట్రీలో కూడా మనకి ఇండియా పాకిస్తాన్ వార్లో కూడా సెన్సిటివ్ ఏరియాస్లో కూడా అంత కట్టుదిట్టమైన కంచె ఉండదు అధ్యక్ష. ఒక పక్కన అటువంటిది ఉంది. రెండో పక్కన అధ్యక్ష, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆ వారి దగ్గర, వారి ఇంటి దగ్గరికి వెళ్తే రెండు పుల్లలు ఉంటాయి అధ్యక్ష, కేవలం రెండు ఐరన్ బార్స్, అది సెక్యూరిటీ. అంటే భయం లేకుండా నిజాయితీతోటి ప్రజల గురించి పనిచేసే వాళ్ళు ఏ విధంగా ఉంటారో, అన్యాయంగా దుర్మార్గాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఏ విధంగా ఉంటారో అనేది మనం చూశారు అధ్యక్ష. ప్రజలందరూ కూడా దయచేసి గమనించి మన అందరూ మీరు కూడా రాష్ట్ర ప్రజలు తప్పనిసరిగా మన ఆర్థిక వ్యవస్థని పెంపొందించడానికి, అరాచకాన్ని అరికట్టడానికి దయచేసి ఈ వైఎస్ఆర్సీపీ అనే పార్టీని సర్వంగా కూడా మనం ఎప్పుడూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఒక్కసారి కూడా మొలకెత్తకుండా చూడవలసిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మీకు ధన్యవాదములు అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారు.
అధ్యక్ష, ఇప్పుడే deputy chief minister Pawan Kalyan గారు, విష్ణు కుమార్ రాజు గారు కూడా చెప్పారు అధ్యక్ష. ఇప్పటికే రాష్ట్రం చాలా నష్టపోయాం. ఒకటి, బైఫర్కేషన్ వల్ల మనకు కొన్ని డిసడ్వాంటేజెస్ వచ్చాయి. రాజధాని లేదు, చాలా సమస్యలు వచ్చాయి. 5 సంవత్సరాల్లో మనం కొంతవరకైనా రికవర్ చేయాలని ప్రయత్నం చేశాం. దేశంలోనే 3 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా అభివృద్ధి చెందాం. అది కంటిన్యూ అంటే స్టెబిలిటీ వచ్చేది. మళ్ళా 5 సంవత్సరాలు బాగా విధ్వంసానికి గురైంది. అయితే ఈసారి బ్రాండ్ పోవడమే కాకుండా మనకు సమస్యలు కూడా వచ్చాయి. ఆ సమస్యలు మీరు చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అధికార యంత్రాంగం నిర్వీర్యమైపోయింది, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమైనాయి. కానీ ఈ ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో మిత్రులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎక్కడా రాజీ పడం, ఈ కూటమి ద్వారా తప్పకుండా ఆంధ్ర రాష్ట్రానికి దశ దిశ చూపించే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. గట్టి పరిపాలనకే శ్రీకారం చుడతాం. సెంటిమెంట్ కూడా గౌరవిస్తాం.
చాలా ఏజెంట్ ఉండిపోయింది.
పొట్టి శ్రీరాములు గారి యొక్క ఏదైతే ఆత్మ త్యాగం చేశారో, బలిదానం చేసుకున్నారో ఆ రోజున డిసెంబర్ వస్తుంది. స్టేట్లో ఒక పెద్ద ఫంక్షన్ చేసి తద్వారా ఆయనకు నివాళులర్పించడమే కాకుండా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోదాం. ఒక రాష్ట్రం కోసం త్యాగం చేసిన వ్యక్తిని జీవితంలో మన ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా చేస్తాం. కన్యకా పరమేశ్వరి దీన్ని కూడా మనం ఆలోచించి ప్రాధాన్యత ఇచ్చాం.